దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి క్రీస్తు పరిచర్య అనే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదిన దేవుని వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారు? ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడుపుతూ అనుదినమైన వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని ఎదుట భయభక్తులు కలిగి ఇదిగో మీరు బలమును పొందుకుని ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. అదే రకంగా మీరు ఆశీర్వదింపబడాలని, మీరు అంచెలంచెలుగా దీవించబడాలని, మీ కుటుంబాలు కట్టబడాలని, మీరు ఉన్నత స్థితిలో ఉండాలని మానదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి, దుర్దినాలు రాకముందే, సమయం పోకముందే ఇదిగో ప్రభు సమీపంగా ఉండడం గుర్తెరిగి మన పరిస్థితులన్నింటినీ చక్కబరచగలిగిన దేవుని వైపు చూస్తూ లోకంలో ఉన్న వాటినన్నిటిని, లోక ఆశ, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అను ఇటువంటి సకల విధములైన సైతాను క్రియలన్నింటిని ఎదిరించడానికి కలిగిన శక్తి మనము దేవుని నుంచి పొందుకోవాలని, పొందుకోవడానికి మనము అర్హులము కూడా. ఎందుకంటే తన అడుగు వారికి ఆయన నిశ్చయముగా ఆత్మను అనుగ్రహించే దేవుడు. ఆ ఆత్మ మీలోకి వచ్చిన తర్వాత మీలో ఉన్న పిరికితనాన్ని చంపివేసి మీకు ధైర్యాన్ని కలుగజేస్తుంది. కాబట్టి మీరు దేవుని సన్నిధిలో ఎక్కువ గడిపితే, ఆయన సన్నిధికి ఆయనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే, ఈ దురాత్మ చీకటి అంధకార సమూహం యొక్క కుట్రలను ఈజీగా ఐడెంటిఫై చేసి వాటిని తరిమి కొట్టడానికి కలిగిన శక్తి దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, నిన్నటి దినాన్ని దేవుడు మనతో మాట్లాడాడు. మనం ఎవరికి భయపడుతున్నాం, ఎవరికి భయపడాలి? భయముతో ఉంటే, మనకున్న పరిస్థితులను బట్టి భయంతో ఉంటే, భయపడాల్సిన వానికి భయపడకుండా పరిస్థితులకు భయపడితే ఏం జరుగుతుందో మనం నిన్న చూసాం. ఈ దినాన కొన్ని కొన్ని కుటుంబాలలో, కొన్ని కొన్ని వ్యక్తిగత యవ్వన జీవితాలలో, లేదా కొన్ని సేవా రంగాల్లో, కొన్ని ఉద్యోగ రంగాల్లో, కొన్ని వ్యాపార రంగాల్లో సమాధానం లేక కృంగిపోతూ, ఏ పని తలపెట్టినా కూడా అందులో విజయం లేక కష్టాన్ని అనుభవిస్తూ, నష్టాన్ని అనుభవిస్తూ, చేదును అనుభవిస్తూ, ఒక రకమైనటువంటి వేదన స్వభావం కలిగి, దుఃఖ స్వభావం కలిగి ముందుకు వెళ్తున్న వారు అనేక మంది ఉన్నారు. వీరందరి కోసము దేవుడు ఈ దినము అనుగ్రహిస్తున్న వాగ్దానం ఏమిటి మనం చూసినట్లయితే, దావీదు రాసిన కీర్తనలు నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనం, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే. మంచి గోధుమలతో మనల్ని తృప్తిపరచువాడు ఆయన. ఇదిగో ఒక రకమైనటువంటి భయంకరమైన పరిస్థితులు మన జీవితాల్లో కనబడుతున్నప్పుడు, ఎటు వెళ్ళాలో తోచని స్థితిలో ఉన్నప్పుడు, ఏ పరిస్థితుల్లో ఎటువైపు అడుగేయాలో తెలియని ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నప్పుడు మనం మనుషులను ఆశ్రయిస్తాం. మనకంటే ఆ రకమైన ఆ ఫీల్డ్ లేదా జీవితంలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళని ఆశ్రయిస్తాం, లేదా బిజినెస్లో ఆ ఫీల్డ్ని దాటి పై స్టేజ్లో ఉన్న వాళ్ళని ఆశ్రయిస్తాం. జీవితంలో అయితే మన పెద్దవారి దగ్గర సలహాలు తీసుకోవడానికి ఆశ్రయిస్తాం. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే, ఎవరెవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, దేవుడి మీద ఆనుకుంటారో, దేవుడి వైపు చూస్తారో వారు సురక్ష సురక్షితంగా ఆయన రెక్కల క్రింద ఉంటారండి. వారికి ఎటువంటి హాని కలగదు. దుష్టుడు వచ్చి వాళ్ళని అటాక్ చేయాలన్నా దేవుడు పర్మిషన్ ఇవ్వాలి. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనకున్న పరిస్థితులను బట్టి మన కుటుంబ జీవితాల్లో కానీ వ్యక్తిగత జీవితాల్లో కానీ ఒక సమాధానం లేని స్టేజ్లో మనం నడుస్తూ ఎంతగానో నలిగిపోతున్నట్లయితే దేవుడు అంటున్న మాట జ్ఞాపకం చేసుకోండి, నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడు ఆయనే. ఇదిగో నువ్వు అడగవలసిన ఆయన్ని అడగాలి. ఈరోజు నీ జీవితంలో మేలు చేయగలిగిన దేవుడు నీకున్నాడు. నీ కష్టాన్ని తొలగించి ఇదిగో నీకు ఒక ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. యెహోవాకి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని బైబిల్ గ్రంథంలో ఉంటుంది. ఆయన సమస్త కార్యాల్ని చేయగలిగిన దేవుడు, సుందరమైన సృష్టిని చేసిన దేవుడు. నీ జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని చేసి నీ చేదైన అనుభవాన్ని నీకు మధురంగా అందించగలిగిన దేవుణ్ణి నువ్వు అడగక మనుషుల సహాయం కోసం, మనుషుల ఆలోచనల కోసం వెళితే కొన్ని కొన్ని సందర్భాల్లో నీకు సమాధానం రాకపోగా, నీకు ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్స్ రాకపోగా నీకు ఇంకా దుఃఖం కలగచ్చు. వారిచ్చిన ఐడియాలజీస్ని ఉపయోగిస్తే అవి నీకు ప్లస్ అవ్వకపోగా మైనస్ అవ్వచ్చు. కానీ నీ దేవుడు ఎప్పుడు నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచాలని ఆలోచించే దేవుడే కానీ నిన్ను త్రోసేసి, నిన్ను తృణీకరించి ఇదిగో నువ్వు నష్టాన్ని, కష్టాన్ని, శాపాన్ని అనుభవించాలని ఆలోచించే దేవుడు ఎంత మాత్రమైతే కాదు. అందుకే దేవుడు అంటున్నాడు, నీ సరిహద్దులలో సమాధానమే కాదు, మంచి గోధుమలతో కూడా నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కొంతమంది బలమైన ఆహారం తీసుకుంటారండి, కానీ వాళ్ళకున్న మనోవ్యాధిని బట్టి ఆ ఆహారము వారి శరీరానికి అంటదు. వారి హృదయంలో నలుగుతున్న వేదనను బట్టి, వారు అనుభవిస్తున్నటువంటి ఒక రకమైన బాధను బట్టి వారి ఎముకలకి సత్తు ఉండదు. ఆ బాధ వాళ్ళని కృంగదీస్తూ ఉంటుంది.
కాబట్టి సమాధానకర్తయగు దేవుని వైపు చూస్తూ మనం కొనసాగినట్లయితే, మన జీవిత ప్రయాణంలో ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మన జీవితాల్లో మనం విజయం చూడగలుగుతాం. మీరు గమనించినట్లయితే సౌలు పౌలుగా మారకముందు సౌలు ధర్మశాస్త్ర విధులను గైకొని, మోషే నియమించిన ధర్మశాస్త్ర విధులను గైకొని నడిచేవాడు. యేసుక్రీస్తు ప్రభుని దేవుడని చెప్తూ వస్తున్న వీళ్ళందరినీ చంపుతూ, చెరసాలలో వేస్తూ, కొట్టిస్తూ, నానా చిత్రహింసలకు గురి చేస్తున్నప్పుడు సౌలును దేవుడు దర్శించి పౌలుగా మార్చినప్పుడు అననీయాకు చెప్పినప్పుడు, తనను ఏ అడ్రస్లో ఉన్నాడో, ఏ లొకేషన్లో ఉన్నాడో వెళ్ళి కలవమని చెప్పినప్పుడు అననీయ సమాధాన పడేవాడు కాదు. అయ్యా, ఈ మనుషుడు ఇదిగో నీ దైవ సేవకులని, నీ పేరిట పిలువబడిన ప్రజలని ఇదిగో హింసించి చంపి చెరసాలలో వేయించిన వాడి దగ్గరికి వెళ్ళమంటున్నావా అని అననీయ మాట్లాడినప్పుడు దేవుడు అంటాడు, అననీయ నువ్వు వెళ్ళు, అతడు నా నామం పేరిట ఎన్ని శ్రమలు అనుభవించవలసి ఉందో అతను నేను చూపించున్నాను, అతడు నాకు ఒక బలమైన సాధనంగా మారబోతున్నాడని చెప్పినప్పుడు వెళ్ళి, అంటే ముందు అతని మీద ఒక రకమైనటువంటి కఠిన స్వభావం కలిగి కోప స్వభావం కలిగిన అననీయ దేవుడు చెప్పంగానే ఆ ప్రాంతంకు వెళ్ళి లోపల ప్రవేశించి సౌలా సహోదరా అని అంటాడు. జ్ఞాపకం చేసుకోవాలి, దేవునితో మనకున్నటువంటి అనుబంధం, నీ నిత్య జీవితంలో దేవుడు ఎంటర్ అయినప్పుడు, నీ వ్యాపార జీవితంలో దేవుడు ఎంటర్ అయినప్పుడు, నీ కుటుంబ జీవితంలో దేవుడు ఎంటర్ అయినప్పుడు, ఆయన ఎంటర్ అవ్వడానికి నువ్వు ఛాన్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు సమాధానం అనేది వస్తుంది. మనుషుల మధ్య సమాధానం వస్తుంది, ఐక్యత వస్తుంది, నీ వ్యాపారంలో అభివృద్ధి, నీ జీవితంలో అభివృద్ధి, నీ చదువులో అభివృద్ధి, నీ వైవాహిక జీవితంలో సంతోషం, సకల విధములైన పరిస్థితుల్ని మారుస్తాడు దేవుడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడు. మనం లోబడినొల్ల లోబడినొల్లని ప్రజలు మనకు తెలుసండి. దినమెల్లా మన కోసం తన చేతులు చాపి అర్చిస్తున్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభువు నమ్మదగిన వాడు. ఆయన ఆయన స్వభావానికి విరుద్ధంగా ఏం చేయలేడు. ఆయన ప్రేమ స్వరూపి. ఆయన నిత్యము కోపించేవాడైతే ఈరోజు నువ్వు నేను అడ్రస్లో కూడా ఉన్నాం. మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు ఈ దినాన్ని నీకు సమాధానాన్ని ఇస్తానంటున్నాడు, నీ పరిస్థితిని మారుస్తానంటున్నాడు. ఉన్నారా ఎవరైనా మన మధ్య ఈరోజు వాక్యం వింటూ సమాధానం కొదువైపోయి కష్టాల గుండా వెళ్తూ ఒక చేదైన అనుభవాన్ని అనుభవిస్తున్న బిడ్డలు ఎవరైనా ఉంటే నీకు ఒక శుభవార్త, దేవుడు నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయబోతున్నాడు. నీ సరిహద్దులలో పొంచి ఉన్న దురాత్మ చీకటి సమూహాలని, శత్రువులను తరిమి తరిమి కొట్టబోతున్నాడు.
ప్రవక్త అయిన ఎలీషా హిజ్కియా కళ్ళును ముట్టినప్పుడు ఓ మాట అంటాడు, వారి పక్షమునున్న వారి కంటే మన పక్షమునున్న వారు అధికులై ఉన్నారని. నీ పక్షమునున్నవాడు సామాన్యుడు కాదు. నీ పక్షమునున్నవాడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నీవు వద్దనుకొని ఆయన్ని విడిచిపెట్టేసినను ఆయన నిన్ను మాత్రమే ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నీ కోసం నిలువెల్ల రక్తం గార్చిన దేవుడు నువ్వు నష్టపోవాలని ఎంత మాత్రమైతే కోరుకోడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు శుభవార్త, దేవుడు నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయబోతున్నాడు. నువ్వు చేయాల్సిందంతా ఒకటే. అందుకనే యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం ముప్పై మూడవ వచనంలో మాట ఉంటుంది, నా యందు మీకు సమాధానము కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుతున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను అంటాడు. మరి జ్ఞాపకం చేసుకోండి, లోకమును జయించిన జయాధిపతి, విజయం కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన జయమిచ్చు ఆయన మన పక్షమున ఉండగా మనకి దేనికి భయం? ఖచ్చితంగా మన సరిహద్దుల్లో కాదు, మనం ఏ ప్రాంతంలో అడుగు పెడితే, ఏ పట్టణంలో అడుగు పెడితే, ఏ ఏ స్థలాలు ఏ ఏ ఒక స్థలంలో నీ కాలు అడుగు పెడితే అక్కడ దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహించబోతున్నాడు, సమాధానం అనుగ్రహించబోతున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు సహోదరి సహోదరుడా. ఆయన్ని ఆశీర్వదిస్తాడు, ఆయన్ని ఆదరిస్తాడు. ఈ ప్రస్తుతం కలుగుతున్నటువంటి కొన్ని రకమైన సమస్యలను బట్టి కృంగిపోవద్దు, జడియవద్దు, విసుక్కోవద్దు, కుటుంబీకుల మీద అనాలోచితంగా మాట్లాడొద్దు, వారి హృదయాన్ని బద్దలయ్యే పరిస్థితుల్లోకి నువ్వు తీసుకువెళ్ళొద్దు. నీ ఫ్యామిలీ, నీ బిజినెస్ ప్రెషర్స్ని బట్టి ఇదిగో ఒక రకమైనటువంటి భావోద్రేకానికి గురై ఎవరిని దూరం చేసుకోవద్దు. ప్రభు ఈ దినం నీతో మాట్లాడుతున్నాడు. అతి త్వరలోనే నీ సరిహద్దులలో నువ్వు సమాధానం చూడబోతున్నావు. సమాధానంతో పాటు గొప్ప ఆశీర్వాదాలను చూడబోతున్నావు. మంచి గోధుమలతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని తృప్తిపరచబోతున్నాడు. దేవుడు నీకు కంచెగా ఉండబోతున్నాడు. నీ తల పైకెత్తబోతున్నాడు. ఇంకంతా అయిపోయింది, నా నా స్టేజ్ అయిపోయింది అనుకున్న నీ జీవితాన్ని దేవుడు మార్చబోతున్నాడు ఈ దినాన. ఒకవేళ నువ్వు యేసు ప్రభు దేవుని సొంత రక్షకుడుగా అంగీకరించకుండా ఈ వాక్యం వింటున్నావేమో, యేసు ప్రభు దేవుడు నిజమైన దేవుడని నీకు తెలియదేమో, నీకు ఒక శుభవార్త. నీ కోసం ప్రాణం పెట్టి మరణమును జయించి తిరిగి లేచిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నేను ప్రకటిస్తున్న నజరేయుడగు యేసు. ఈ దినాన నువ్వు క్రొత్తగా ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే నీకు ఒక శుభవార్త. నీ జీవితంలో అద్భుత కార్యం చేయగలిగిన దేవుని వాక్యం నువ్వు వింటున్నావు.
ఏదో యాక్సిడెంటల్గానో ఏదో యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటేనో ఈ వాక్యం నీకు కనబడట్లేదు. దేవుని చిత్తంలో నువ్వు ఉన్నావు, ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నావు, ఆయన సంకల్పంలో నువ్వు ఉన్నావు. ఈ దిన సూర్యోదయాన్ని నువ్వు చూస్తున్నావు అని అంటే ఆయన చూపు, ఆయన కృప నీ మీద, నీ కుటుంబం మీద, నీ వ్యాపారం మీద, నీ నిత్య జీవితం మీద, నీ చదువుల మీద, నీ ఉద్యోగం మీద, నువ్వు చేస్తున్న ప్రతి పనుల మీద ఉంది. కాబట్టే ఈ దినాన నువ్వు నేను సజీవ లెక్కలో ఉన్నావు. గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని జనాంగమా, పరిస్థితులు మనకు అనుకూల దిశలో ముందుకు రాలేనప్పుడు ముందుకు రాలేనప్పుడు మనం చేయాల్సింది ఏంటి అని అంటే ప్రతికూల పరిస్థితుల్ని మనకు అనుకూలంగా మార్చగలిగిన దేవుని సన్నిధిలో గడపాలి. నేను మీకు ప్రభు పేరట మనవి చేసుకున్నది ఏంటి అని అంటే, చేసుకునేది ఏంటి అని అంటే, మీరు అనుదినం అనుదినము తప్పక మానకుండా రెగ్యులర్గా దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోండి. ఆయనకి ప్రార్థన చేయడం నేర్చుకోండి. మీరు ప్రార్థన చేస్తే మీకోసం శత్రువు ఏ అయితే పన్నాగాలు పన్ని ఉంటున్నాడో వాడి కోట గోడలన్నీ కూలిపోబోతున్నాయి. ఈ దినాన సమాధానం లేక ఒక రకమైనటువంటి ఆందోళనతో భయపడుతున్న ప్రతి సహోదరి సహోదరుడా, ఈ వాక్యం నీ కోసమే. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నీ సరిహద్దులను విశాలపరచబోతున్నాడు, గొప్ప ఆశీర్వాదం నువ్వు చూడబోతున్నావు. నువ్వు ఉన్న చోటునే కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవిస్తావా? నీ పరిస్థితులను బట్టి నీ దేవుడితో చెప్పుకుంటావా? నీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. నీ పరిస్థితిని మార్చి ఇదిగో నీకు ఆనందాన్ని ఇవ్వబోతున్నా, సంతోషాన్ని ఇవ్వబోతున్న దేవునికి నీ పేరట నేను మొరపెట్టబోతున్నాను. దయచేసి అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించ ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని మిమ్మల్ని మనవి చేస్తుంటున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ఆయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. నీ అనాది సంకల్పంలో ప్రభువా, నీ దినమున మేమందరము కూడి ఇదిగో యూట్యూబ్ మాధ్యమం ద్వారా నీ వాక్యాన్ని బిడ్డలకు బోధించడానికి నాకు ఇచ్చిన గొప్ప బాధ్యతను బట్టి నీకు స్తోత్రాలు. ప్రభా, ఎంతమంది అయితే బిడ్డలు ప్రభానైనా వారి నిత్య జీవితంలో సమాధానం కోల్పోయి ప్రభానైనా ఒక రకమైనటువంటి భయాందోళనతో గురై ప్రభానైనా ముందు కొనసాగలేకపోతున్నారో బిడ్డలందరినీ ఈ దినాన జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. వారు ఏ పనులు పనులు తలపెట్టినను అందులో ఆటంకాలను కలుగజేస్తున్న ప్రతి రకమైన చీకటి శక్తుల ప్రభావాలను యేసు నామములో లయపరుస్తున్నాం. అది మాంత్రిక చేతబడి శక్తులనైనను, దురాత్మ శక్తులనైనను, మనుషుల ప్రభావాలను, మనుషుల కంటి చూపుల ప్రభావాలనైనా యేసు నామములో లయమైపోవును గాక. పరిశుద్ధ ఆత్మదేవ, నీ శక్తితో బిడ్డలను నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. వారు తలపెట్టుతున్న ప్రతి పనిలో బిడ్డలకు విజయము కలుగును గాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు ఏ బిడ్డలు ప్రభావైన వ్యాపారాల్లో, ప్రభావ ఉద్యోగాల్లో, నిత్య జీవితంలో, చదువుల్లో ప్రభావైన వైఫల్యాలు పొంది ప్రభావైన నీ వైపు చూస్తుంటున్నారో దేవా, కనికరించమని ప్రార్థిస్తున్నాం. ఆకాశం ముందు నీవు తప్ప మాకెవరున్నారయ్యా?
నీవు మాకుండగా లోకంలో మాకు ఏది అక్కర్లేదు ప్రభువా. నీ సహాయమునే మేము కోరుకుంటున్నాం, మాకు మనుషుల సహాయం వద్దు ప్రభువా. నీ సహాయాన్ని అనుగ్రహించి బిడ్డల సరిహద్దులను విశాలపరిచి ఆ సరిహద్దులలో పొంచి ఉన్నటువంటి ప్రతి లూసిఫర్ సమూహాన్ని తరిమి కొట్టమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మంచి గోధుమలతో కొండ తేనెతో బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఆయా శ్రమ కలిగినప్పుడు, ఈ ప్రవణ బాధ కలిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ప్రవణ ఇరుకులు ఇబ్బందులకు ప్రవణ అవమానాలు వచ్చినప్పుడు వాటికి లొంగిపోయి ప్రవణైనా నిన్ను దూషించి నీకు దూరం అయిపోకుండా నీ సన్నిధిలో గడిపి వాటన్నిటిని జయించి సాతాను క్రియలన్నిటిని ఇదిగో ప్రభానైనా వాటన్నిటిని ప్రభానైనా తరిమి కొట్టగలిగిన శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినమందు ప్రభావ ఎంతమంది అనారోగ్య పరిస్థితుల వల్ల బాధపడుతుంటున్నారో ఆ బిడ్డలకు అందరికీ సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. సకల విధములైనటువంటి ప్రభానైనా దురాత్మ చీకటి అంధకార సమూహాలు ఏ మార్గాల్లో పొంచి బిడ్డల ప్రవణ ప్రయాణ మార్గాలకి ఆటంకం కలిగిస్తున్న యేసునామముల వెనక్కి మళ్ళునుగాక. అనారోగ్య పరిస్థితుల్లోను, ఇరుకుల్లోను, ఇబ్బందుల్లోను, అప్పుల బాధల్లోను, అవమానాల్లోను ప్రవణ ఒక రకమైనటువంటి ప్రభానైనా ఇదిగో ఈ సూసైడల్ థాట్స్ వల్ల ఇబ్బంది పడుతున్న బిడ్డలందరికీ ప్రభావ సంపూర్ణ విడుదల ఇప్పుడే కలుగునుగాక. దురాత్మ చీకటి అంధకార సమూహాలు ఏ ఏ బిడ్డల కుటుంబాలను పట్టి పీడిస్తున్నాయో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసునామములో. సంపూర్ణమైన విజయం బిడ్డలకు కలుగునుగాక. ఈ దినమందు ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్న బిడ్డలకి ప్రభావ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి ఆఫర్ లెటర్స్, మంచి ఉద్యోగాలు వచ్చునుగాక. బిడ్డలు ఉన్నత స్థాయిలో ఉందురుగాక. బిజినెస్లో ప్రభావ లాస్ అయిపోయి ప్రభావ ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలో తెలియక డబ్బులు ప్రభావ ఇతరుల వల్ల ప్రభావ మోసపోయి ప్రభావ అనేక రకమైన చిక్కులు, ఇరుకులు, ఇబ్బందులు ప్రభావం అనుభవిస్తున్న బిడ్డలకి సమాధానం అనుగ్రహించి ఈ దినమందు ప్రభావనైనా ఆ బిడ్డలు కోల్పోయిన దానికంటే రెట్టింపు ఆశీర్వాదాలను బిడ్డలకు అనుగ్రహించబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మరి అదేవిధంగా ప్రవణ పరీక్ష రాస్తున్న బిడ్డలకి ప్రవణ చదువుకుంటున్న బిడ్డలకి ప్రవణైనా ఇదిగో రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి రిజల్ట్స్ని ప్రవణ పరీక్ష రాస్తున్న బిడ్డలకి ప్రవణైనా మంచి ప్రవణైన ఇదిగో ప్రవణైనా ఆ జ్ఞానాన్ని అనుగ్రహించి నీవే చేయి పట్టి పరీక్షలు రాయించమని ప్రార్థిస్తున్నాం. మరి ఏ రంగాల్లో బిడ్డలు ప్రభావాన్ని ఈ దినమందు ప్రయత్నాలు ప్రభావం తలపెట్టిన అందులో విజయము కలుగును గాక. ఈ దినమందు ఏ ఏడ్పును, ఏ హృదయ హృదయం బద్దలయ్యే పరిస్థితులు బిడ్డలు కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. మా దేశంలో, మా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ప్రభావాన్ని ఇదిగో ఈ ఎలక్షన్ ప్రభావానైనా ప్రభావాన్ని దీన్ని జ్ఞాపకం చేసుకోండి. నీవే అధ్యక్షత వహించి మంచి నాయకుడిని ఎన్నుకోమని ప్రార్థిస్తున్నాం. మరి అదేవిధంగా ప్రభావ సమస్త విధమైన పరిస్థితులు నీ చేతులకు అప్పు చెప్తుంటున్నాం ప్రభావ. నీ రాకడ సమీపంగా ఉంది. నీ సంఘాల మధ్య చిచ్చులు పెడుతున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు ఏసునామంలో లయమైపోవును గాక ప్రభావ. ఏసునామంలో బంధింపబడును గాక. ఎటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు నీ సంఘాన్ని పాడు గుహగా చేసి అందులో ఆరాధన జరగనీయకుండా ప్రభావనైనా ఇదిగో మనుషులను రె రెచ్చగొట్టి ప్రభావన కార్యకలాపాలకి ప్రభావన గురి చేసి ప్రభావనైనా ఇదిగో ఆ సంఘాన్ని పాడు చేయాలని చూస్తున్న ప్రతి దురాత్మలు బయటకు వచ్చును గాక యేసునామములో. సంఘములో మరి ఆరాధన జరుగునట్లుగా నీ ఆనవాళ్లు కనపరచండి. సంఘ కాపరుల మీద దాడులు, విశ్వాసుల మీద దాడులు, ప్రభావ సంఘ నాయకుల మీద జరుగుతున్న దాడుల్ని యేసు నామంలో ప్రభావ దురాత్మ చేస్ చేష్టల్ని క్రియలను అణగద్రొక్కమని ప్రార్థిస్తున్నాం.
మరి ప్రభా నాయన సమస్త విధమైన పరిస్థితులని అది నీ ఆధీనంలో ఉంచుకోమని ఈ దిన దీవెనలతో ప్రభా ప్రతి బిడ్డని నింపి నడిపించండి. బిడ్డలు ఏ పని తలపెట్టినా అందులో విజయం కలుగును గాక. మరొకసారి బిడ్డలకి సమాధానాన్ని అనుగ్రహించబోతున్న దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ అతి త్వరగా రానైన మా ప్రియ ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all. ప్రియులారా గమనించండి, ఈ క్రీస్తు పరిచర్య అనే మన యూట్యూబ్ ఛానల్ని ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేస్తున్నారో, ఈ వీడియోని లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో మీరందరూ దేవుని చేత ఆశీర్వదించబడతారు. మీ మేము మీ అందరి కోసం మా అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. దయచేసి ఒక్కరు ఒక ఐదు మందికైనా ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరి అదేవిధంగా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండేటట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలిపితే మేము అనుదినము మీకోసం ప్రార్థన చేస్తాం. తద్వారా దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.